Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి మండలంలో శనివారం రోజున దర్శిపట్నం సందువారిపాలెంలోని టిడిపి నాయకుడు సందు జనార్దన్ గారి అమ్మ సందు నాసరమ్మ 55 సంవత్సరాలు ఇటీవల అనారోగ్య కారణంగా మృతి చెందగా, ఈరోజు దశ దిన కర్మ కార్యక్రమంలో పాల్గొని వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి నివాసానికి విచ్చేసి కీర్తిశేషులు సందు నాసరమ్మ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి వారి ఆత్మకు శాంతి చేకూరాలని తెలిపి వారి కుటుంబ సభ్యులను ఓదార్చడం జరిగింది. ఈ కార్యక్రమంలో సందువారిపాలెంలోని టీడీపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొనడం జరిగింది.